ఈ మధ్య కాలంలో వేరే ఛానల్లో మీ వీడియో చూశాను. తన డేట్ ఆఫ్ బర్త్ ఉంటే జన్మజాతకాన్ని బట్టి కరెక్ట్గా సెట్ అయింది. నిజంగా అసలు అద్భుతం, బాగా చెప్పారు.
అంతా అమ్మవారి దయ.
అయితే మరి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, అలాంటప్పుడు కూడా మీరు ఎలా చెప్తారు? అది సాధ్యమేనా?
కొన్ని విషయాలు ప్రిడిక్ట్ చేయొచ్చండి. అదే వీడియోలో చెప్పాను. బట్ ఆ టైంకి డేట్ ఆఫ్ బర్త్ లేని వ్యక్తిని కూర్చోబెడదామంటే ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళాడు అప్పుడే. సరే అని అనుకున్నాము. అయితే ఒకటి పర్ఫెక్ట్గా ఆ వ్యక్తి కర్మ సిద్ధాంతాన్ని నమ్మి దైవం మీద నిజమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగి నా బాగు కోసం ఏదైనా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా ఆరాటం ఉంటే చెప్పొచ్చు.
అయితే
మీది డేట్ ఆఫ్ బర్త్ లేదా?
నాకు లేదు కాబట్టి అంటే రాయలేదు, నక్షత్రం బట్టి అని చెప్పారు.
అయ్యో, మీ డేట్ ఆఫ్ బర్త్ రాయలేదా?
నాకు ఇంకా
నక్షత్రం అక్కర్లేదు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న సమయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు.
సార్
ఇప్పుడు ఈరోజు శనివారం అండి, సారీ మంగళవారం కదా ఈరోజు. పదకొండు చేంజ్ అంటే పదకొండు గంటల ఈ టైం బట్టి చూసుకుంటే ఏంటంటే మీకు ఇప్పుడు లగ్నము అంటే ఇప్పుడున్నటువంటి లగ్నాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇప్పుడున్నటువంటి అధిపతులు ఉంటారనమాట. ఆ అధిపతులను క్యాలిక్యులేషన్ చేసుకుంటే నేను మీకు కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పి దాని తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సింహలగ్నం అయింది. సింహలగ్నమై లగ్నంలో కుజుడు కేతు ఉన్నారు.
ఓకే
అలాగే హోరా శనిహోర అయిందండి. దీనివల్ల ఏమిటంటే పాస్ట్ కొన్ని చెప్తాను, మీరు మొహమాటం లేకుండా చెప్పండి.
చెప్ప
ఇది కలవట్లేదంటే కలవలేదండి, మీరు తప్పు చెప్పారని చెప్పేసి వచ్చా, ఏం అభ్యంతరం లేదు.
ఓకే,
ఎందుకంటే అది మనం చెప్పేదో మనం చెప్పించేదో కాదు, అది అది భగవంతుడు యొక్క అనుగ్రహం. నాకు అనుగ్రహం లేదనుకుంటా, మీకు చెప్పే అనుగ్రహం సరిగ్గా లేదనుకుంటా. కలిస్తే కలిసిందని చెప్పండి, పర్లేదు.
తప్పకుండా సార్.
శని కుజుల యొక్క ప్రశ్నలో పడితే లైఫ్లో చాలా అంటే చాలా కష్టం అనుభవించడము. మీకు పదమూడు నుంచి పదహారేళ్ల వయసు మధ్యలో బాగా హెల్త్ ఇష్యూ రావడం జరిగింది,
ఎగ్జాక్ట్లీ సార్. మా హెల్త్ ఇష్యూస్ మామూలు ఇష్యూ కాదు సార్ అసలు. ఇంకా దాంతో జీవితం మొత్తం తిరిగి అయిపోయింది సార్.
తలకిందులు అయిపోయింది. పదమూడు నుంచి పదహారేళ్ళ వయసులోనేనా?
అవును సార్, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో
అంటే దీన్ని ఎలా చెప్తామండి, ఇది ఎలా చెప్పొచ్చు మీ గురించి అసలు తెలియదు. ఎందుకంటే మీ మీ జాతకం ఎప్పుడు నేను మాట్లాడలేదు మీ గురించి కదా, ఎందుకంటే ఎప్పుడు రాలేదు, సందర్భం రాలేదు.
లేదండి.
ఇది ఎలా చెప్తాము అంటే లగ్నాన్ని హోరానాథుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి చూసి చెప్తారనమాట ఇది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే మీరు ఒకప్పుడు విదేశాలకు వెళ్దాం అనుకున్నారు కానీ వెళ్ళలే వెళ్ళలేదు మీరు,
ఉండే సార్ ఆ థాట్. అంటే why because మనకు నాకు వచ్చిన ఆ హెల్త్ ఇష్యూ తోటి అనే తరం
thought ఉండేది, ఆగిపోయింది ఆగిపోయింది. ఇంకోటి చాలా మట్టుకు నష్టపోవడం జరిగింది, మీరు ధన విషయంలో ఇరుక్కుపోవడం జరిగింది. లోన్స్ వల్ల చాలా ఇబ్బందులు పడి తప్పించుకొని తిరిగిన రోజులు కూడా మీకు జరిగాయి. అంటే మీరు మీరేదో తప్పు మనిషి అని కాదు నా ఉద్దేశం, అంటే లోన్స్ కట్టలేక ఎందుకంటే ఆరో స్థానంలో శని నుంచి ఆరో స్థానంలో కుజుడు కేతు ఉన్నారు. ఆరో అధిపతి అష్టమంలో ఉన్నాడు ప్రశ్నలో. అంటే సిక్స్త్ లార్డ్ అంటే లోన్ కారకుడు అష్టమంలో ఉన్నప్పుడు అబ్బా ఏమిట్రా బాబు ఈ లోన్స్ ఎప్పుడు అసలు ఎప్పుడు తీరుతాయి, నా పరిస్థితి ఏమిటి, అసలు బయట చూస్తే మీకు ఈయనకేం రూపాయి లోన్ ఉండదులే అనిపిస్తుంది.
అవును.
కానీ చాలా చాలా ఇబ్బంది పడ్డారు మీరు లైఫ్లో. ఇది మీ పాస్ట్ తీసుకుంటే కనుక.
ఎగ్జాక్ట్లీ సార్. వందకి నూట పది శాతం సార్. మీరు ఇప్పుడు చెప్పిన నాలుగు పాయింట్లు నాలుగు నా జాతకంలో విపరీతమైన టార్చర్ అనుభవించాను సార్.
లక్కీగా ఏంటంటే మీకు మంచి భార్య ఉందండి. లక్కీగా బంగారం లాంటి చక్కగా చూసుకునే భార్య మీకు వచ్చింది. మీ ప్రశ్న పరంగా చెప్తున్నాను ఈ మాట.
సార్
ఓకే. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రశ్నలో తండ్రికి రుణము, తండ్రి వల్ల ఇబ్బంది పడడం జరిగింది మీరు లైఫ్లో.
నిజంగా సార్. నాకు మా నాన్నకి ఏ విధంగా పడేది కాదు అసలు.
పడదు, పడేది కాదు. ఎందుకు పడదు, ఎందుకు, what is the ప్రశ్న, అసలు ఈ ప్రశ్నలో ఎందుకు చెప్తుంది ఆ అంశము అంటే, సింహలగ్నం పడింది మనకి ప్రశ్న. సింహంకి అధిపతి రవి, రవి తండ్రికి కారకుడు.
ఓకే.
ఇది ఎందుకు రివీల్ చేస్తున్నానంటే ఈ విషయాన్ని నా స్టూడెంట్స్ నేర్చుకుంటారనే ఉద్దేశంతో. స్టూడెంట్స్ ఎలా చెప్పారు గురుగారిని అడుగుతారు, అందుకే ఇక్కడే చెప్పేస్తున్నా. అంటే జ్యోతిష్ శాస్త్రం అనేటువంటి దాన్ని పంచితే జ్ఞానం పెరుగుతుందనే ఉద్దేశంతో. సింహం అనేటువంటిది ఏంటంటేనండి అది తండ్రిని సూచించే రాశిగా చెప్తారు. అందుకే ఎవరి జన్మజాత చక్రంలో అయినా రవి బాలేడు అనుకోండి వాళ్ళ పర్సనల్ చార్ట్లో వాళ్ళకి తండ్రితో ఇబ్బందులు ఉంటాయి. ఇంకోటి ఏంటి, మీకు మనం హోరానాథుడు శని హోరలో పడింది, సింహలగ్నంలో పడింది. శనిహోర అంటేనే తండ్రితో కర్మ ఉంటుందని చెప్తా. మీరు మీకు శనిహోర అంటున్నా, సారీ, మీనలగ్నం వారు మీనరాశి అంటేనే తండ్రి కర్మ నా చాలా వీడియోల్లో ఉంది. అంటే ఏమిటి, వాళ్ళ వల్లే ఇబ్బంది పడతారు, వాళ్ళకే మొత్తం చేస్తారు, మీరు మీరు తండ్రికే చేయడం ఉంటుంది, తండ్రితోనే ఇబ్బంది పడడం ఉంటుంది, తండ్రి వల్లే నేను ఇలా లైఫ్ ఇలా అయిపోయింది అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కరెక్ట్ కదా. అయితే ఇక్కడ ఏంటంటే హోరా అండ్ ప్రశ్నలో పడిన లగ్నము ఉన్నటువంటి గ్రహాలను ఆధారంగా తీసుకొని అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుందని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మీకు రాబోయే ఒక టూ మంత్స్ కొంచెం అగ్నికి సంబంధించిన పవర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ దీని పరంగా ఒక నాలుగు నుంచి ఆరు నెలల వయసు, నాలుగు నుంచి ఆరు నెలల మధ్యలో మీకు యాక్సిడెంట్ కూడా ఒకటి అయింది. ఎందుకంటే కుజుడు లగ్నంలో ఉండగా మనకు ప్రశ్న పడింది కాబట్టి పడ్డం జరిగింది, మీకు దెబ్బ తగలడం కూడా జరిగింది మీకు. ఎందుకంటే కుజుడు దెబ్బలకు కారకుడు, ప్రాణం మీదకేం రాలేదు, గీసుకుపోవడం వరకు జరిగింది మీకు.
రాలేదు. అవును సార్.
ఎందుకంటే కుజుడు గీసుకుపోవడం వరకే ఇస్తాడు, అష్టమ ఎక్కడ సంబంధం రాలే కాబట్టి ప్రాణం అనేటువంటిది ఏం పోదు.
సార్ ఇప్పుడు నిజంగా మా మన అంటే ఫిఫ్టీన్ డేస్ క్రితం
ఓ పడ్డారా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్?
అవును సార్.
వారు నాయన.
మా పెళ్ళికి వెళ్తే నేను నా ప్రమేయం లేకుండా మా బావమరిది బావా రా రా అని నా కారు పక్కన పెట్టి తన బండి మీద తీసుకుపోయి కింద పడేసాడు.
ఆహా. ఓకే, అదొకటి.
ఇదంతా పెద్దగా.
ఇంకొకటి మీకు ఏదైనా ల్యాండ్ విషయంలో ఇరుక్కోవడం కూడా జరుగుతుందండి యాక్చువల్గా లైఫ్లో.
ఓకే.
అంటే జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి ల్యాండ్స్ తీసుకునేటప్పుడు. ఎందుకంటే కుజుడు ఫోర్ అండ్ నైన్త్ లార్డ్ అయ్యాడు కదా. ఈ ఫోర్ అండ్ నైన్త్ లార్డ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు తల్లిదండ్రుల మధ్యన కూడా ఘర్షణ
ఓకే.
ఇవి కూడా కొంచెం ఏర్పడతాయి. అయితే ఇక్కడ నుంచి మనం ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ప్రిడిక్ట్ చేసుకుంటే ఇంకొక రెండు నెలలు కొంచెం మీకు యాక్సిడెంట్ యోగాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. శని నుంచి ప్రొసీడింగ్ హౌసెస్ అంటారు. అంటే మనం హోరానాథుడు ఎప్పుడైతే పడ్డాడో అక్కడి నుంచి చూసుకుంటే ప్రొసీడింగ్ హౌజెస్లో ఖచ్చితంగా మంచి గ్రహాలు పడ్డాయి. మంచి గ్రహాలు పడ్డప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మీరు లైఫ్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కొంటారు,
Okay sir.
ఖచ్చితంగా కొంటారు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ, వెహికల్, గృహం ఉంది, వాహనం ఉంది. ఇప్పటిదాకా నేను ఏం కొనలేదు కదా, నేను ఎడ కొనగలను అనిపించవచ్చు మీకు, అవునా కదా?
అవును సార్.
కానీ కొంటారండి, కొంటారు. కాకపోతే స్లోగా సెటిల్మెంట్ ఉంది. మీది ఏంటంటే ఫాస్ట్గా సెటిల్మెంట్ అయిన లైఫ్ కాదు, స్లో సెటిల్మెంట్ అయింది. సెటిల్ అవ్వడానికే చాలా లేట్ అయిపోయింది.
చాలా స్లో.
పిల్లలు పుట్టి పెద్ద అయ్యాక మీరు కొంచెం సెటిల్ అనేది జరిగింది మీకు.
అవును సార్. నిజంగా సార్. ఇదైతే hundred and one percent sir.
పిల్లలు పుట్టి పెద్ద అయ్యాక జరిగింది మీకు సెటిల్మెంట్ అనేది.
అవును.
ఇంకోటి ఏంటంటే మీ పిల్లలు కొంటారు ఫస్ట్ మీకంటే ముందు గృహం, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు వెహికల్ కొనుక్కుంటారు ఫస్ట్, మీ ప్రమేయం లేకుండా వాళ్ళంతట వాళ్ళు ఓన్గా వాహనం కొనుక్కుంటారు, మీరు కొనివ్వాల్సిన అవసరం లేదు, అవునా కదా?
నిజంగా. అవును సార్.
ఎందుకంటే మీ పిల్లల స్థానం ఏదైతే చంద్రుడు ఉన్నాడో చంద్రుడి నుంచి చతుర్థాధిపతి పంచమంలో ఉన్నాడు, చంద్రరాశి నుంచి.
హుహుహు.
అలాగే హోరానాథుడి నుంచి కాంబినేషన్స్ అలా పడ్డందుకు హోరానాథుడి నుంచి ప్రొసీడింగ్స్లో చాలా మంచి ఉన్నాయి కాబట్టి రావాల్సిన డబ్బులు ఏదైనా ఉంటే కొంతవరకు రావడము. ఫ్యూచర్ అయితే ఖచ్చితంగా బాగుంది. అయితే ఇక్కడ మనకి రెమెడీ కూడా చెప్తాం ఇందులో. ఎలా అంటే లగ్నంలో కుజుడు కేతువుతో లగ్నం ఏర్పడింది, శని ఉండడం వల్ల హోరానాథుడు శని వల్ల శని కన కనెక్ట్ అయ్యాడు కాబట్టి వీటికి మీరు రెమెడీ చేసుకుంటే నూటికి నూరు శాతం మీరు ఇప్పుడు స్ట్రక్ అయిపోయి అయిపోయినటువంటి నుంచి అన్నిటి నుంచి కూడా బయటపడతారు.
చెప్పండి. చెప్పండి సార్.
కాకపోతే ఏంటంటే మీ జాతకరీత్యా సంతానం, ఇద్దరు సంతానము కూడా ఒక దీనికి వచ్చేసారు వాళ్ళు.
అవును సార్.
వాళ్ళ గురించి మీరేం బెంగపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ స్టేజ్ వాళ్ళకి వచ్చేసారు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి స్టేజ్కి వచ్చేసింది.
అస్సలు లేదండి. లేదు.
మీ మీ దీని పరంగా ప్రశ్న పరంగా చూసుకుంటే
నిజంగా కూడా సార్. They are settled.
వచ్చారు, సెటిల్ అయిపోయారు. కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళే మీకు ఇల్లు కొనిస్తారు ఫస్ట్. సంతానం ఇల్లు కొనిచ్చే యోగం ఉన్న జాతకం మీరు కొనుక్కుంటారు, బట్ వాళ్ళు మీకు కొనిస్తారు ఒకటి.
Sir.
రెండోదంటే అది తప్పేం కాదండి, ఎందుకంటే పిల్లలకి మనం చూసుకున్నప్పుడు వాళ్ళు కొనివ్వడం వాళ్ళకు ఒక ఆనందం ఉంటుంది, తప్పేం కాదు. అయితే మీరు సెటిల్ అవ్వాలంటే లైఫ్లో ఇంకా బాగా ఈ స్ట్రెస్లు తగ్గాలంటే కందులు, ఉలవలు, నువ్వులు ఈ మూడు దానంగా ఇవ్వండి. ఓకే. ఇంకోటి ఏంటంటే మీరు ఆంజనేయ స్వామి టెంపుల్స్కి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకి, గణపతి ఆలయాలకి రెగ్యులర్గా వెళ్ళండి. ఇది మీరు కనుక అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది మీకు, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఒక పది మూడు మూడు పదిహేను ఏళ్ల క్రితం కూడా ఒకసారి బాగా ఇబ్బంది పడ్డారండి మీరు లైఫ్లో. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా మీకు గుర్తుందో లేదో మరి అసలు
ఉంది. ఫిఫ్టీ సార్ ఆ రోజులు మర్చిపోలేను. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
<laughs> అదొక సినిమా కష్టాలు.
అదే ఒక సినిమా తీయొచ్చు. మీరన్న పదిహేను సంవత్సరాల క్రితం పెళ్ళయిన మూడు నెలలకి ఉద్యోగం పోవడం. చివరికి మాకు రెండు రూపాయల కిలో బియ్యం చ చంద్రబాబు నాయుడు ఇస్తున్నప్పుడు అప్పుడు నాలుగు రూపాయలు ఆ!
ఆ బియ్యం నెల వరకు వస్తుందా లేదా చూసుకునే సందర్భం.
ప పద్నా పదహారు కిలోలు వస్తుండే. పదహారు రోజులు తిన్నాక మిగతా పద్నాలుగు ఏ ఏ బియ్యం కొనుక్కోవాలి అనే ఆ స్టేజ్ ఉండే సార్ మీరన్న ఫిఫ్టీన్ ఇయర్స్‌కి.
అవును అవునండి అవునండి ఎందుకంటేనండి ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అదొక దారుణమైన స్థితి మీది. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అద్భుతమైన టైం నడిచింది మీకు.
అవును సార్.
సెవెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఒక మంచి టింగ్ రంగా అనుకుంటూ తిరిగారు ఒక సెవెన్ ఇయర్స్.
తిరిగాను. ఆ టింగురంగాలో పాప పెళ్లి కూడా అయింది. కష్టాల నుంచి బయట కొంచెం.
బయటకు వచ్చారు, ఇదైంది.
మళ్ళీ తర్వాత మళ్ళీ
అట్లా ఏంటంటే ఆ ఇబ్బంది అనేటువంటిది జరిగింది మీకు అక్కడ. మీరు మాత్రం ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని వదలకుండా ఉండగలిగితే సూపర్గా ఉంటుంది మీకు. మిమ్మల్ని ఎక్కువగా ఏ పేరుతో పిలుస్తారు? వెంకటేష్ అని పిలుస్తారా?
వెంకటేష్ అని పిలుస్తారు.
ఎప్పుడు మీరున్నా కూడా ఉత్తరము, తూర్పు, పడమర ఫేసింగ్స్ పనికి వస్తాయి.
యెస్.
దక్షిణము, ఆగ్నేయం మీకు కలిసి రాదండి. మీకు అస్సలు దక్షిణం ఆగ్నేయ దిశలో వెళ్ళకండి దయచేసి.
ఓకే. నిజంగా సార్. ఎవరేమనుకున్నా కానీ, నేను నా పిల్లలు మీ ప్రపంచంలో అన్- వాళ్ళకంటే ఇంకెక్కువ ఏమి ఉండరు.
ఎవరు ఉండరండి.
వాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను. మీరు చెప్పిన నా లైఫ్ స్వయంగా చూసినట్టు చెప్పారు సార్.
ఇది ప్రశ్న వల్ల ఇంకా జన్మజాతకం ఉంటే ఇంకా అక్యురేట్గా ఇంకా వస్తుందండి.
నిజంగా. నిజంగా సార్ అసలు.
ప్రశ్న ఏంటంటే కొంతవరకు వస్తుంది.
హ్మ్.
ఇది
నా లైఫ్ నిజంగా మీరు చూసి ఇ- ఇది ఇది జరిగిందని అనేలాగా చెప్పారు.
<laughs>
నిజంగా అంతా సత్యం. నిజం నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను. మీరు చెప్పిన ప్రతి అంశం నేను అనుభవించాను సార్.
అది హోరా సిస్టమ్ అని ఒకటి ఉందండి, ప్రశ్న సిస్టమ్ అని ఒకటి ఉంది. మన వాళ్ళు ఏంటంటే పాపం ఇలాగే ఎవరికైనా జాతకం లేదు అన్నప్పుడు చెప్తుంటారు. దీనికి నేనేమి పర్టికులర్గా ఇలా అని కాదు, ఎవరైనా జన్మ నమ్మకం ఉండాలి, అంటే వాళ్ళకి తెలుసుకోవాలి నేను బాగుపడాలి, అమ్మవారు నాకు రూట్ చూపిస్తుందా లేదా అని ఒక భావంతో వచ్చినప్పుడు ప్రశ్న లింక్ అవుతుంది. చూద్దాం ఏం చెప్తాడో చూద్దాం అనుకుంటే రాదు, అది రాదు.
రి రియల్లీ సార్.
ఇది అనుకోకుండా మీరు ఇవాళ అడిగారు.
నిజంగా, నిజంగా. నా నాకున్న రియల్లీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా చెప్పారు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః. అంతా అమ్మవారి అనుగ్రహం.